శ్రీవారి బ్రహ్మోత్సవాలకు తిరుమల సర్వాంగ సుందరంగా ముస్తాబైంది. రాత్రి ఏడు నుంచి ఎనిమిది గంటల వరకు శాస్త్రోక్తంగా అంకురార్పణం జరగనుంది. వైఖానస ఆగమనంలో క్రతువుల్లో అంకురార్పణం, బీజవాపనం అత్యంత ముఖ్యమైంది. ఏదైనా ఉత్సవం నిర్వహించే ముందు అది విజయవంతం కావాలని కోరుతూ స్వామివారిని ప్రార్థించేందుకు అంకురార్పణం నిర్వహిస్తారు. ఇందులో భాగంగా శ్రీవారి తరపున సేనాధిపతి అయిన శ్రీ విశ్వక్సేనుల వారు ఆలయ నాలుగు మాడవీధుల్లో ఊరేగింపుగా వెళ్లి బ్రహ్మోత్సవాల ఏర్పాట్లను పర్యవేక్షిస్తారు. అనంతరం అంకురార్పణ కార్యక్రమాల్లో భాగంగా ఆలయంలో భూమాతకు ప్రత్యేక పూజలు నిర్వహించి పుట్టమన్నులో నవధాన్యాలను నాటుతారు. నవధాన్యాలకు మొలకలలో వచ్చే వరకు నీరు పోస్తారు. అంకురాలను ఆరోపింపజేసిన కార్యక్రమం కాబట్టి ఇది అంకురార్పణం అయింది. అంకురార్పణ ఘట్టం తర్వాత రంగనాయకుల మండపంలో ఆస్థానం నిర్వహిస్తారు. అంకురార్పణం అంటే విత్తనం మొలకెత్తడం. శాస్త్రాల ప్రకారం ఉత్సవానికి తొమ్మిది రోజుల ముందు అంకురార్పణం నిర్వహిస్తారు. ప్రపంచ మానవాళి సంక్షేమాన్ని ఆకాంక్షించడంతో పాటు శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దివ్యమైన ఆశీస్సులను భక్తులందరికీ అందించేందుకు శ్రీవారి బ్రహ్మోత్సవాలను టీటీడీ నిర్వహిస్తుంది. ఉదయం ఎనిమిది నుంచి పది గంటల వరకు, రాత్రి ఏడు నుంచి తొమ్మిది గంటల వరకు వాహన సేవలు జరుగుతాయి. గరుడ వాహన సేవ రాత్రి ఏడు గంటలకు ప్రారంభమవుతుంది. భక్తులందరికీ ఎలాంటి ఇబ్బంది లేకుండా శ్రీవారి వాహన సేవలతో పాటు మూల విరాట్ దర్శనం కల్పించేందుకు టీటీడీలోని అన్ని విభాగాల సమన్వయంతో బ్రహ్మోత్సవాల ఏర్పాట్లు పూర్తి చేశారు. ఆలయ నాలుగు మాడ వీధుల్లో భక్తులను ఆకట్టుకునేలా రంగవల్లులు తీర్చిదిద్దారు. గ్యాలరీల్లో వేచి ఉండే భక్తుల సౌకర్యార్థం తాగునీరు, మరుగుదొడ్లు అందుబాటులో ఉంచారు. భక్తులు మాడవీధుల్లోని గ్యాలరీల్లోకి ప్రవేశించేందుకు, తిరిగి వెళ్లేందుకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా బారికేడ్లు, క్యూలైన్లు, గేట్లు పటిష్టంగా ఏర్పాటు చేశారు.
ఇవి అడగ ఇదే ఇమ్మను, అదే ఇమ్మను.
అదే అదే వ్యాపారం. ఎంత ఎంత ఉంది చూడండి.
ఒక్క నిమిషం ఉంటే ఏ నాన్న నాకు టెంపుల్ అదొకటే కావాలి. ఇప్పుడే స్టార్ట్ అయింది.